నమస్తే, welcome to Telugu popular T V. సాధారణంగా ఎక్కడైనా స్టార్ సెలబ్రిటీల గురించి వింటూ ఉంటాం. ఈ క్రమంలోనే వాళ్ల కుటుంబ సభ్యులు, పిల్లలు కూడా ఫేమస్ అవుతారు. కానీ మనం ఇక్కడ మాట్లాడుకునేది మాత్రం ఓ స్టార్ పని మనిషి గురించి. అదేంటి స్టార్ పని మనిషి అనుకుంటున్నారా? నిజమేనండి, ఈమె టాలీవుడ్ కు చెందిన స్టార్ హీరో ఇంటిలో ఒక పని మనిషి. అది కూడా నార్మల్ పని మనిషి కాదుండోయ్, స్టార్ పని మనిషి. ఇంతకీ ఆమె ఎవరు, స్టార్ పని మనిషిగా ఎలా మారింది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమలో స్టైల్ స్టార్ గా పేరుగాంచిన Allu Arjun ఇంట్లో పని మనిషి. ఆమె పేరు అశ్విని. ఈమె గురించి అందరికీ తెలియకపోయినా బన్నీ ఇంటికి వెళ్లే వారికి మాత్రం అశ్విని గురించి తెలిసే ఉంటుంది. Allu Arjun కుమారుడు అయాన్, కూతురు అర్హలను ఈమె చూసుకుంటుంది. చాలా వీడియోల్లో కనిపించిన అశ్విని కోసం బన్నీ సైతం ఇన్స్టాలో ఓ వీడియో చేశారు. అందులో తనకు ఎంతమంది ఫాలోవర్స్ కావాలి అంటే ముప్పై వేల మంది ఫాలోవర్స్ కావాలని అశ్విని అడుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ అమ్మాయికి ఇన్స్టాలో ఏకంగా లక్షా ముప్పై మూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. దీంతో అతి కొద్ది రోజుల్లోనే అశ్విని తన ఇన్స్టాగ్రామ్ లో బాగా పాపులర్ అయిందని చెప్పుకోవచ్చు. Allu Arjun చేసిన వీడియోతో అశ్విని ఇన్స్టాగ్రామ్ స్టార్ గా మారిపోయింది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. తాజాగా మెగా ఫ్యామిలీ బెంగళూరులో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈవెంట్ ను సెలబ్రేట్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్ కు అల్లు ఫ్యామిలీతో అశ్విని కూడా వెళ్ళింది. అక్కడ సెలబ్రేషన్స్ లో భాగంగా అల్లు అరవింద్, శ్రీజలతో దిగిన ఫోటోలను అశ్విని ఇన్స్టా వేదికగా పంచుకుంది. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు అశ్వినిని స్టార్ పని మనిషి అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు.